శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దుఃఖ దుర్గతినాశాయ దత్తాయ పరమాత్మనే దిగంబరావధూతాయ శాంతాయ నమో అస్తు బుద్ధి సాక్షినే. గోరక్షకాక్షం నిజభక్తమేకం రరక్షదేవా కరుణాంచితాక్షం యో జ్యేష్ఠరాకాదివసే శుభేతం దత్తావధూతం శరణం శ్రేయం. 24 నుండి నేర్చుకోవాలి దిగంబరావధూత అవతారం. పూర్వం యదుమహారాజు కొడుకు యయాతి మహారాజు కొడుకు యదుమహారాజు దత్తాత్రేయుని యొక్క భక్తశ్రేష్ఠుడు. అతడు రాజ్యపాలన చేస్తున్న సమయంలో ఒకరోజు భూసంచారం చేస్తూ ఉండగా ఒకచోట మహాజ్ఞాని సంపన్నుడైన గొప్ప తేజంతో వెలిగిపోతున్న ఒక అవధూతం చూచాడు. వెంటనే అశ్వం దిగి ఆ మహాత్ముడి వద్దకు వచ్చి సాష్టాంగ ప్రణామం చేసి ప్రార్థించాడు. స్వామి, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి అంటే అందరూ కూడా కోరుకునేది ఎక్కువ ఒకటే, ధనం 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 కావాలని, సుఖం సుఖం సుఖమే కావాలని, తన గొప్ప, తన కీర్తి, తన పేరు మారుమోగాలనే తాపత్రయాలతో జీవితం ముగించుకుంటున్నారు. మీరేమో ఇవన్నీ సునాయాసంగా పొందగలిగే శక్తి ఉండి కూడా మీరు ఎందుకు ఇంతగా నిరాసక్తంగా ఉన్నారో కారణం తెలుపగలరా అని అడిగాడు. రాజా, మంచి ప్రశ్న, అందరికీ కనువిప్పు కలిగించే ప్రశ్నను అడిగావు. దానికి సమాధానం ఏమిటంటే, రాజా సావధానంగా విని ఎప్పటికీ జ్ఞప్తి ఉంచుకొని ఇతరులకు జ్ఞానం కలిగించు. లోకంలోని పంచభూతాలతో సహా ప్రతి జీవి అంటే ఒక మానవులు తప్ప సర్వం నిస్వార్థంగా అపకారం చేయక వీలైతే ఎక్కువ ఉపకారమే చేస్తూ ఆపుడకు కడుపు నిండితే చాలు అనుకొని సాగుతున్నాయి. వాటిని చూసి మనం ఎంతో నేర్చుకోవాల్సి ఉన్నది. నేను నేర్చుకోవటం వల్లనే ఇప్పుడు ఈ స్థితిలో సుఖవంతంగా ఉండగలుగుతున్నాను. అవి ఏమిటంటే, మన భూదేవి, దానిని త్రవ్వటం, దున్నటం, మలమూత్ర విసర్జనాల ద్వారా ఎంత బాధ పెట్టినప్పటికీ గంగ ప్రవహించినా మురుగు కాలాలు పారినా ఎంతో ఓపికతో ఓర్చుకొని ఒక ధీరుడైన నిశ్చలమైన యోగిలాగా ఉండాలంటే అట్లే పర్వత వృక్షాల ద్వారా పరోపకారమును అవి నేర్చుకున్నాను. దీనివల్ల అది ఎంత ఉపకారం చేస్తున్నాయో మనకు తెలుసుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాను అన్నాడు. గాలికి సహజంగా గంధం గుణం ఉండదు. పుష్పాల్లో చొచ్చి వాటి పరిమళాన్ని గ్రహిస్తుంటుంది. అట్లే యోగిగా దేహంలో వచ్చిన ఆ గుణాలు తనకి అంటకుండా చూసుకుంటాడు. నిజ పరిమళాన్ని ఆస్వాదిస్తుంటాడు. దానివల్ల నేను నేర్చుకున్నాను. ఆకాశం జగత్తులో సర్వత్రా వ్యాపించి ఉన్న ఆత్మకు దేహాలతో కలవడం కానీ వేరు కావడం కానీ ఉండదని గ్రహించి బ్రహ్మత్వ భావం కలిగి ఉండాలని ఆకాశం చూసి నేర్చుకున్నా అన్నాడు. మరి జలము నైర్మల్యం, మాధుర్యం అనే గుణాలను కలిగి ఇతరమైన వాటిని శుభ్రం చేస్తుంది. అట్లే యోగి కూడా నిర్మల భావాలు, మధుర వచనాలు కలిగి తన చూపుల చేత, స్పర్శ స్మరణం చేత ఇతరులను పవిత్రం చేయగలుగుతానని జలాన్ని చూసి నేర్చుకున్నాను. అగ్ని మహాతేజస్సు కలిగి ఇంధనాల చేత వెలుగుతూ మనం ముట్టుకోనంతగా ఉంటాడు. సర్వభక్షకుడైన అన్నీ కూడా తనలోనే కలుపుకొని ఏ విధంగా ఉంటాడో యోగి కూడా తపస్వి జ్ఞాని కూడబెట్టే ఆశ లేని వాడుగా ఉండాలన్నాడు. అగ్నిని చూసి నేర్చుకున్నాను. సర్వభక్షకుడైనా పాపి పరిహారకుడు చేస్తుంటాడు. యోగి కూడా అలా ఉండాలని నేర్చుకున్నాను. చంద్రుడు అతనికి కలుగు వృద్ధి క్షయాలు కాలగమనం చేతనే కానీ అతని కళలకు కలిగేవి కావు అవి. అతనికి ఏమి కానట్లుగా ఆ వికారాలు అనగా పుట్టడం, పెరగడం, ఉండటం, మార్పు చెందడం ఇవన్నీ కూడా పోషించడం, క్షీణించడం దేహానికే కానీ ఆత్మ కాదని చంద్రుడి వల్ల నేర్చుకున్నాను. సూర్యుడు ఒక్కడే అయినప్పటికీ జలాశయాల్లో అనేకమైనట్టుగా ఈ ఆత్మ కూడా ఒక్కటే అయినా ఉపాధిని బట్టి అనేకంగా ఈ స్థూల దృష్టికి కనిపిస్తుంటాడని సూర్యుని వల్ల నేర్చుకున్నాను. కపోతములు వాటి పిల్లలు బోయవాడు వేసిన వలలో అవి తెలియక చిక్కుకుంటే వాటిని విడిపించే తహతలో ఆ జంట కూడా ఆ వలలో చిక్కిపోయి తమ ప్రాణాలు పోగొట్టుకుంటాయి. అందుకే యోగి వాడు అతి స్నేహం కానీ అతి సంభాషణ కానీ వదలాలి. మమకారంతో చేతనమైనటువంటి వినాశానికే హేతు ఉంటుందని దానివల్ల నేర్చుకున్నాను. అజగరం కొండ చిలువ అది ఆహారం కోసం ఎక్కడికి వెళ్లకుండా తన దగ్గరికి వచ్చినటువంటి జంతువులను భక్షిస్తుంటారు. ఉన్న చోటే తింటుంది కానీ అది ఆహారం కొరకు ఎక్కడికి వెళ్ళదు. దానిని చూసి దైవికంగా దొరికిన ఆహారం మాత్రమే స్వీకరించి దొరకన్నాడు ఉపవాసం ఉండటమే మేలని నేను నేర్చుకున్నాను. సముద్రం తాను ఎంత లోతుందో, తన లోపల జలచరాలు ఎక్కడున్నావో, మరి దాని తీరాలు కూడా ఎక్కడున్నావో ఇవన్నీ మనకు తెలియనీయదు. ఎన్ని నదుల నీరు వచ్చి చేరినప్పటికీ కూడా ఉప్పొంగదు. కలవకుంటే ఏ తేడా ఉండదు దాని లోపల.
దాన్ని దాటే సామర్థ్యం ఎవరికైనా ఉంటుందా? అంత గంభీరమైనటువంటి సముద్రం. యోగి కూడా తన శక్తిని, మనోభిప్రాయాలను తెలియనీయరాదని, ఎటువంటి వికారాలు లేక ఉంటే, అంటే పొంగిపోవడం కుంగిపోవడం లేకుండా ఆత్మనిష్టగా ఉండాలని నేర్చుకున్నాను. మిడత అగ్నిజ్వాలల నుండి అదేదో రుచిమైన ఫలం అని చెప్పేసి భ్రాంతిపడి అమాంతం ఎగిరి మంటల్లో పడి భస్మం అయిపోతుంది. అందుకే స్త్రీని కానీ డబ్బు విషయంలో కానీ మోహాగ్నిలో పడి భ్రాంతిలో పడి తగులుకోరాదని గ్రహించాను. మాధుకరం అంటే తుమ్మెద ప్రతి పుష్పం వద్దకు పోయి ఓర్పుగా నేర్పుగా మకరందం కొంచెమైనా దొరికితే తృప్తి చెందుతుంది. అట్లే యోగి కూడా గృహస్థుల ఇళ్ళకు పోయి మాధుకరాన్ని ఏ కొద్దిగా దొరికినప్పటికీ తృప్తి పడాలని, శాస్త్రాలు చదివి వాటి సారాన్ని ఎంతో మెలకుగా గ్రహిస్తుండాలని నేర్చుకున్నాను. తేనెటీగలు అవి ఎంతో శ్రమపడి పూల నుండి తేనెను గ్రహించి వారి పెరలలో అనగా వారి గదులలో భద్రపరిస్తే జనులు వచ్చి వాటిని చంపి లోభగుణంతో తేనె కూడా స్వాధీనం చేసుకొని వాటిని నాశనం చేస్తారు. యోగి ఎప్పుడు కూడా తన మాధుకరాన్ని దాచుకోకుండాదని, అది తన నాశనానికి కారణమవుతుందని తెలుసుకున్నాను. ఏనుగు దీనిని బంధించాలని వేటగాళ్ళు ఒక పెద్ద గుంటను తవ్వి దానిపై సన్నని కర్రలు పరిచి మట్టిపోసి ఒక ఆడ ఏనుగు బొమ్మ పెడతారు. దానిని చూసి మగ ఏనుగు నిజమైన ఆడ ఏనుగు అని నమ్మి పోయి గుంటలో పడిపోతుంది. అందుకే యోగిని ఎప్పుడు శ్రీవాంచ అనే గుంటలో పడలేదని గ్రహించాలన్నాడు. జింక వేటగాడు పాడే సంగీతాన్ని విని మైమర్చి దానికి వానికి చిక్కుతుంది. యోగి కూడా అలా సంగీతాల్లో చిక్కుగా భ్రష్టుడు కావద్దని నేర్చుకున్నాను. ఎందుకంటే ఋష్యశృంగుడు అంతటి వాడు సంగీత నృత్య కళలకు వశమైనాడు కదా. చేప ఎర్రను ఆశించి గాలాన్ని చిక్కి మరణిస్తుంది. అందుకే ఎన్ని ఇంద్రియాలను జయించినప్పటికీ యోగి అయిన వాడు తన జీవ ఇంద్రియాలను జయించాలని నేర్చుకున్నాను. పింగళ అనే వేష బజార్లో వచ్చే పోయే వాళ్ళను తన దగ్గరికి వస్తారేమో అన్న ఆశతో చూస్తూ అర్ధరాత్రి వరకు చూసి చూసి ధనం మీద ఆశతో ఇంకా ఎదురు చూసినా లాభం లేదనుకొని నిరాశ చెంది వైరాగ్యంతో ఈ సమయాన్ని పురుషుడిపై కంటే ఆ పురుషోత్తముని మీద పెట్టితే ఆరాధించాలని నిశ్చయించుకొని హాయిగా పడుకుంది. అందుకే యోగి వాడు వైరాగ్యము పరమసుఖం అని గ్రహించాలని తెలుసుకున్నాను. లకుముఖి పిట్ట మాంసం ముక్కను పట్టుకొని పోగా మరి ఒక బలమైన పిట్ట దాని వెంట పడి పొడిచి లాక్కోవాలని చూసింది. కానీ తెలివిగా ఆ పిట్ట ఆ ముక్కలు కిందికి పడేసింది, ప్రమాదం తప్పించుకున్నది. ఇలా తనకు లభించిన దాన్ని విడిచిపెడితేనే కానీ యోగికి సుఖం కలుగుతుందని గ్రహించాను. శిశువు తనలో తానే క్రీడిస్తూ ఏ కోరికలు లేకుండా బంధాలు లేకుండా ఆనందిస్తుంది. యోగి కూడా అలా ఉండాలని గ్రహించానన్నాడు.
కన్య ఆమె పెళ్లి చూపుల కొరకు వరుడు బంధువులు అందరూ వస్తే వారికి వడ్లు దంచి వంట చేసే బాధ్యత ఉండటం వలన చేసుకున్న గాజులు రెండు ఉంచుకొని వడ్లు దంచసాగింది. అయితే ఆ రెండు గాజులు చప్పుడికి భయపడి ఒకే గాజు ఉంటే మేలని తలిచి ఆ ఒక్క గాజుతోనే దంచింది. అంటే ఎంతమంది గుమిగూడటం వల్ల కలహాలు పుడతాయి, ఇద్దరుంటే ముచ్చట్లు పుడతాయి అని యోగి అలా ఏకాంతంగా గాజులాగా ఉండటమే మేలని గ్రహించాడు. కమ్మరివాడు వాడు బాణాలు తయారు చేసేటప్పుడు ఎంతో సందడి ఉన్నప్పటికీ తన మనసును లగ్నం చేసి ఏకాగ్రతను పొందుతాడు. అటువంటి ఏకాగ్ర చిత్తమును యోగి పాటించాలని దానివల్ల నేర్చుకున్నాను. తర్వాత సర్పము జనులందరికీ భయపడి ఎక్కడో ఎవరికో కనబడకుండా రహస్యంగా ఉంటుంది. ఆ అశాశ్వతమైన దేహానికి నివాసం ఉంటే అటు వచ్చి చంపేస్తారని పరులు పెట్టిన పుట్టల్లో సుఖంగా కాలక్షేపం చేస్తుంది. అట్లే యోగి కూడా శాశ్వత నివాసం నేర్చుకోరాదని జనులకు దూరంగా ఉండాలని గ్రహించానన్నాడు. సాలెపురుగు తన మాయ చేత సాలెపురుగు తన హృదయంలో ఉన్న దారం తీగలను నోటి ద్వారా బయటకు తీసి కొంతసేపు ఆడుకొని తర్వాత దాన్ని మింగేస్తుంది. అట్లే దేవుడు కూడా తన మాయ చేత లోకాలను సృష్టించి పోషించి చివరకు తానే లయం చేస్తాడు. ఈ విధంగా దానివల్ల తెలుసుకున్నాను. భ్రమరం ఏదో కీటకాన్ని తెచ్చి ఒక చోట మట్టిలో ఉంచి దాని చుట్టూ ధ్వని చేస్తూ తిరుగుతూనే ఉంటుంది. ఆ ధ్వనిపైన ఆ కీటకం మనిషి చేత వింటూ కొంతకాలానికి ఆ కీటకం భ్రమరంగా మారుతుంది. అలాగే మనుషులు వారి మనసులను భయం చేత కానీ, స్నేహం చేత కానీ, ద్వేషం చేత కానీ దేహం అంత్యదశలో దేనిపై ఉంచుతారో కీటకం నుండి భ్రమరమైనట్టు మనుషులు కూడా అలా కాగలరని నేర్చుకున్నానన్నాడు. అందుకే సర్వసంగత్యాగిని స్వ ఆనందంలో మునిగి తేలుతున్నాను. ఈ దేహభోగాలు అశాశ్వతం అని నమ్మి అనుభవిస్తూ ఈ విధంగా ఆత్మానందం కూడా పొందుతున్నాను. ఓ యదురాజా, నీవు తెలుసుకొని ఈ విధంగా మసలాలి అని చెప్పేసి యదుమహారాజుని ఆశీర్వదించాడు. ఈ విధంగా 24 అనేటువంటి తత్వాల నుంచి ప్రతి మనిషి స్వార్థం వీడి ఉంటే అందరూ ఆనందంగా ఉండగలిగేటువంటి వాడు అవుతారని చెప్పేసి దత్తుడు ప్రబోధం చేసేటువంటి వాడండు. సర్వే జన సుఖినో భవంతు. దత్తానంద.